నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోందా తుఫాన్ కన్నా కూడా ఎంఎస్ రాజు, మడకశిర నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎంఎస్ రాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా వైరల్గా తుఫాను కన్నా వేగంగా సోషల్ మీడియాలో పయనం చేస్తూ ఉన్నాయి. అయితే ఈయన ఏం వ్యాఖ్యలు చేశాడని చూస్తే కొన్ని హిందూ సంఘాలు భగవద్గీతని అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేశాడు, ఈయన్ని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కొంతమంది టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఈయన్ని తొలగించాలని కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు, ర్యాలీ కూడా చేశారు. అయితే ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటివనేది నేను క్లియర్ కట్గా మీకు వినిపిస్తాను. మీరు వీడియో మొత్తం చూడండి. వీడియోని మొత్తం చూసిన తర్వాత చూసినటువంటి ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ మాటనే అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి, వినాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజు గారు ఏం వ్యాఖ్యలు చేశాడో ఒకసారి క్లియర్గా పిన్ టు పిన్ నేను మీకు వినిపిస్తాను. స్క్రీన్ ఉంటే డిస్ప్లే చేసి ఇంకా నీట్గా చూపించేవాడిని, ఫోన్లో వినిపిస్తున్నాను. చాలా జాగ్రత్తగా మీరు గమనించండి, ఎందుకంటే చాలా కాంట్రవర్సల్ వీడియో ఇది. చూడండి.
బైబిల్ వల్ల మన జీవితాలు మారలే.
ఓకే, ఇక్కడ ఆ మాటను మీరు గుర్తుపెట్టుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. బైబుల్ వల్ల మన జీవితాలు మారలా. Okay, next second point.
Gita వల్ల మన బతుకులు బాగుపడలే.
ఓకే
రంజాన్ వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింల యొక్క తలరాతలు మార్చలే.
ఓకే,
ఈ
ఇక్కడ గమనించండి, మూడు మతాలకు సంబంధించి. ఫస్ట్ బైబిల్ వల్ల మన జీవితాలు మారలా, భగవద్గీత వల్ల మన బతుకులు మారలా, ఖురాన్ వల్ల అనుకోకుండా రంజాన్ వల్ల మన జీవితాలు మారలాదు. మన జీవితాలు ఇవేవి మార్చినాయి అనేది కూడా చెప్తున్నాడు. ఒకసారి వినండి.
అందరి తలరాతలు మార్చింది భారత రాజ్యాంగం.
ఓకే,
అటు బైబిల్ వల్ల
రిపీటెడ్గా కావాలంటే మీరు వినండి. బైబిల్ వల్ల, తర్వాత భగవద్గీత, తర్వాత రంజాన్ అన్నాడు. నేనైతే ఖురాన్ అని ఫ్లోలో కరెక్ట్గా చెప్తున్నాను. ఇక్కడ మీరు గమనించవలసినటువంటి అంశం ఏందయ్యా అంటే, అవును ఆయన అన్నదానిలో తప్పేముంది, ఆయన అన్నదానిలో తప్పేముంది, తప్పేం కనబడింది? రాజ్యాంగం తప్పితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవితాలని ఎవరు మార్చారు? ముఖ్యంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ సభలో ఆయన మాట్లాడుతున్నారు. అంబేద్కర్ గారి యొక్క విగ్రహం అంటే దళితవాడలోనే అయి ఉంటుంది. ఈ దేశంలో ఉన్న కర్మ ఏందయ్యా అంటే అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు మెజారిటీ ఏంట్లే 100% దళితవాడల్లోనే ఉంటున్నాయి. ఆ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అన్నాడు. ఓకే, దళితులను ఉద్దేశించి అన్నాడు ఆయన. అవును అవును, బైబుల్ మార్చిందా? బైబుల్ మార్చిందా దళితుల యొక్క జీవితాలని? ఖురాన్ మార్చిందా దళితుల యొక్క జీవితాలని? భగవద్గీత మార్చిందా? అరే ఏ గ్రంథమైనా కానీ, ఏ గ్రంథమైనా కానీ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ గ్రంథాన్నైనా, ఏ మత విశ్వాసానికి సంబంధించినటువంటి గ్రంథాన్నైనా తీసుకురండి, ఏది మార్చింది దళితుల జీవితాన్ని? ఏది మార్చలేదు కదా. మార్చినటువంటి గ్రంథం ఏది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కష్టపడి త్యాగం చేసి జీవితాలని కుటుంబాలని త్యాగం చేసి ఆయన చదివిన చదువునంతా రంగరించి రాసినటువంటి రాజ్యాంగం మార్చింది. మరి అది చెప్పాడు. మరి దాన్ని ఎందుకు కాంట్రవర్సీ చేస్తున్నారు? దాన్ని కాంట్రవర్సీ చేయవలసినటువంటి అంశం ఏంటి? ఓకే, ఇక్కడ మీరు గమనించండి, కొంతమంది నిజమైనటువంటి హిందువులు కానీ దొంగ హిందువులే దీన్ని కాంట్రవర్సీ చేస్తున్నారు. ఆ సంఘాలు పెట్టుకొని ఆ సంఘాల మీద చిల్లరేరుకుంటూ బ్రతికేటువంటి కొంతమంది వ్యక్తులు మాత్రమే. కొన్ని సంఘాలు ఉన్నాయి, హిందూ సంఘాలు నెంబర్ 1గా పనిచేసేటువంటి సంఘాలు ఉన్నాయి, కొన్ని క్రైస్తవ సంఘాలు ఉన్నాయి, కొన్ని ముస్లిం సంఘాలు ఉన్నాయి, నెంబర్ 1గా పనిచేసేటువంటి సంఘాలు ఉన్నాయి. వీళ్ళెవ్వరిని మేమేమంటలే, కానీ చిల్లరి వేషాలు వేస్తూ చిల్లరి పనులు చేస్తూ ఆ మతాలని కులాలని అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకునేటువంటి వెధవల గురించి, సన్నాసుల గురించి మేము మాట్లాడుతున్నాం. అక్కడ ఆయన క్లియర్ కట్గా బైబిల్ గురించి ప్రస్తావించాడు, భగవద్గీత గురించి ప్రస్తావించాడు, ఖురాన్ గురించి ప్రస్తావించాడు. మరి వీళ్ళెవ్వరికీ లేనటువంటి ఇబ్బంది కొంతమంది దొంగ హిందూ సంఘాలు నడిపేటువంటి వ్యక్తులకే ఎందుకు ఇబ్బంది వచ్చిందనేది సమాధానం చెప్పాలి. ఓకే, నేనంటున్నా, నేను మళ్ళా మళ్ళా 100కి 100% చెప్తున్నా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క తలరాతలు మార్చింది రాజ్యాంగమే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం, ఇది నిజం అంతే. పర్టికులర్గా దళితులకి శూద్రులకి సంబంధించినటువంటి అంశం ఈ దేశంలో ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో గుడిలోకి రానివ్వలేదండి. ఏ గుడిలోకి రానిచ్చారు మమ్మల్ని? స్వాతంత్రానికి పూర్వము రాజ్యాంగం రాయకముందు, రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఏ గుడిలోకి రానిచ్చారు? రానియలేదే. కొంతమంది కుట్రదారులు బ్రాహ్మణులు హిందూ మతాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వాళ్ళు ఈ భూలోకంలో సంచరిస్తున్నటువంటి దేవతలుగా చెప్పుకుంటూ గుడుల్లోకి రానివ్వాల. గుడుల్లోకి రానివ్వనటువంటి సందర్భంలో ఏ దేవుడు దిగిరాలా మా జీవితాలు మార్చడానికి, మమ్మల్ని గుళ్ళోకి తీసుకెళ్ళడానికి? అరే మీరు నాకు దండం పెట్టుకోండి అని గుళ్ళోకి తీసుకెళ్ళడానికి ఏ దేవుడు ఏ దేవత దిగిరాలా? ఒకే వ్యక్తి వచ్చాడు, ఒకే శక్తి వచ్చింది, ఒకే దేవుడు వచ్చారు, ఆయనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రాసినటువంటి రాజ్యాంగం మూలంగానే ఈ భారతదేశంలో ఈ రోజున ఏ దేవుడునైనా స్వేచ్ఛగా కొలవగలుగుతున్నాం, దండం పెట్టుకోగలుగుతున్నాం, పూజించగలుగుతున్నాం, ప్రార్థన చేసుకోగలుగుతున్నాం. మరి అలాంటి వ్యక్తి గురించి అక్కడ చెప్తున్నప్పుడు, అది కూడా 100కి 200% నిజాలు చెప్తున్నప్పుడు ఎవరికేమి నొప్పి వచ్చిందంట? ఎవరికేమి నొప్పి వచ్చిందంట? ఎలా చేశారా అంటే కడాఖరికి ఆయన చేత క్షమాపణ చెప్పించారు. కడాఖరికి ఆయన చేత క్షమాపణ చెప్పించారు. ఆయన చెప్పినటువంటి మాటల్లో ఒక్క అక్షరం కూడా తప్పులేదు. 100కి 100% అన్ని నిజాలే ఉన్నాయి. 100కి 100% కాదు, 100కి 200% నిజాలు ఉన్నాయి. అయినా కానీ ఆయన చేత క్షమాపణ చెప్పించారు. ఈ దేశంలో మూతికి ముంత కట్టినప్పుడు, ముడ్డికి తాటేకు కట్టినప్పుడు దేవుళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? అది ఏ మతమైనా, నేను ఒక మతం అంటున్నా, మూతికి ముంత కట్టినప్పుడు దళితులకి, ముడ్డికి తాటేకు కట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఏం చేస్తున్నారు? మమ్మల్ని కాపాడడానికి రావాలి కదా, మనుషులమే కదా, మీరు సృష్టించిన వాళ్ళే కదా, మేము ఎక్కడి నుంచో రాలేదు కదా, ఏదో ఒక దేవుడు సృష్టిస్తేనే కదా ఈ భూమి మీదకి వచ్చింది.
లేకపోతే ఈ భూమి మీద ఉండం కదా. మూతికి ముంతకట్టే, అరే మీరు ఉమ్మొద్దు, మీ ఉమ్మి ఈ భూమి మీద పడొద్దని ముంతకట్టారు. రాలా ఏ దేవుడు? ముట్టికి తాటాకు కట్టారు. మీ అడుగుల్లో మేము అడగేయము, మీ అడుగులు పడితే ఈ భూమి మలినమైపోతే ఆ మలినమైనటువంటి భూమిని మళ్ళా మేము తొక్కమని తాటాకు కట్టారు. ఏ దేవుడు రాలా తాటాకి విప్పడానికి? ఏ దేవుడు, ఏ మతంలో దేవుడు కూడా రాలా. బడిలోకి రానివ్వలా మమ్మల్ని, బడిలోకి రానివ్వలా. ఎక్కడో దూరం నుంచి వాళ్ళు చెప్పేటువంటి ఆ చదువుని వింటున్నా కానీ చెవుల్లో సీసం పోశారు. సీసం పోసి చెవుడొచ్చే విధంగా చేశారు. అంటే దూరం నుంచి కూడా ఆ శబ్దాలను, ఆ చదువుని, ఆ వేదాలను మమ్మల్ని విననివ్వలా. మరి అప్పుడు రాలేదు ఏ దేవుడు? చెరువుల్లో నీళ్లు తాగుతుంటే కొట్టి చంపారు, కొట్టి చంపారు. అప్పుడు రాలేదు ఏ దేవుడు? అరే అంత గొప్ప చదువులు చదివినటువంటి అంబేద్కర్ గారు కొలువులు చేస్తుంటే, ఉద్యోగాలు చేస్తుంటే, ఉద్యోగాలు చేసే దగ్గర ఆయన ఆ కుండలో నీళ్లు తాగనివ్వాల, ఎత్తిపోసారు ఆయనకి. అప్పుడు రాలా ఏ దేవుడు? చదువుకుంటున్నటువంటి రోజుల్లో గది అద్దెకివ్వాల, రూములో అద్దెకివ్వాల ఆయన్ని మెహర్ అని చెప్పేసి. అప్పుడు ఏ దేవుడు రాలా? ఆయన ప్రయాణిస్తూ ఉంటే మెహర్ అని తెలిసి బండిలో నుంచి దించేశారు. అప్పుడు ఏ దేవుడు రాలా? బడి బయట కూర్చోబెట్టినప్పుడు ఏ దేవుడు రాలా? అంటరాని వాడివి నువ్వు బోర్డు మీద రాస్తే ఆ బోర్డు వెనుకున్నటువంటి మా భోజనం క్యారేజీలు మీద పడిపోతాయి, అంటైపోతాయి, ఆ అన్నం అంటవుతుంది, నువ్వు బోర్డు మీద రాయడానికి లేదు అన్నప్పుడు ఏ దేవుడు రాలాదే? ఏ దేవుడు రాలా? ఏ మతానికి సంబంధించినటువంటి దేవుడు రాలాదే? మరి ఈ దేవుళ్ళందరూ ఎక్కడ ఏం చేస్తున్నారో నాకు అర్థం కాల. ఇప్పటికే అర్థం కానటువంటి డౌటే నాకు అది. ఇప్పటికి కూడా అర్థం కావట్లా డౌట్. ఏం చేస్తున్నారు? అరే మీరు సృష్టించిన, మీరు పుట్టించిన, మీరు తయారు చేసినటువంటి మనుషులమే కదా ఈ సమాజంలో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ఒక కులం తర్వాత ఇంకొక కులం, ఇంకొక కులం తర్వాత ఇంకొక కులం, ఈ కులాలన్నింటిలో ఒక కులమేగా మేము. ఆ కులానికి సంబంధించి మీరు పుట్టించిన ఈ బిడ్డలుగా మాకు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు రాలాదే. వచ్చినటువంటి ఏకైక వ్యక్తి అంబేద్కరే కదా. ఆ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పుణ్యాన్ని ఈ రోజున మేము మనుషులుగా ఉన్నాం కదా. మేము మనుషులుగా చలామణి అవుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, నోరు విప్పి మాట్లాడగలుగుతున్నాం, మనుషులుగా ఈ సమాజంలో తిరగలుగుతున్నాం, మాకు హక్కులు ఉన్నాయని. అరే హక్కులు ఇచ్చింది రాజ్యాంగం మాకు. ఈ రోజున ఇంత ప్రశాంతంగా మేము మా భావాలను వ్యక్తపరచగలుగుతున్నాం. అంటే 79 ఏళ్ల ఈ స్వతంత్ర భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమలు ఉన్నటువంటి ఈ తరుణంలో అంటరాని పెనుమంటల్లో నుంచి ఒక అగ్ని కణము ఎగసి జ్వాలగా ఒక రాజ్యాంగాన్ని రాసి ఈ ప్రపంచ భారతదేశంలోనే పెద్ద రాజ్యాంగాన్ని రాసిన తర్వాత 79 సంవత్సరాల తర్వాత కూడా ఒక నిజాన్ని నిజంగా మాట్లాడినందుకు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. ఇది కాదు అంటరానితనం, ఇది కాదు కుల వివక్ష, ఇది కాదు అంటరానితనం అంటున్నా, ఇది కాదు కుల వివక్ష అంటున్నా. జాషువా గారు అంటారు, గుర్రం జాషువా గారు, ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆయనది ఒక పద్యం ఉంటుంది, నాకు నేను పెద్ద సింగర్ని కాదు కానీ ఒక పద్యం ఉంటుంది. ఆయన ప్రతిమల పెండ్లి సేయుటకు వందలు వేలు వేయించుగాని దుఃఖితమతులైన పేదల పకీరుల శూన్యములైన పాత్రలన్ మెదుగు విదల్పది భరతవేణి 33 కోట్ల దేవతలు ఎగబడ్డ దేశమున భాగ్యవిహీనుల శక్తులారునే. 33 కోట్ల దేవతలు ఎగబడ్డ దేశమున అన్నము లేనటువంటి వాడికి అన్నం విదల్చడానికి లేరు. ప్రతిమల పెండ్లి చేయడానికి వందల వేలు వేయిస్తారని చెప్పేసి ఆనాడే అన్నాడు జాషువా గారు. మరి ఇలాంటి దేశంలో నేను ఆ వాటి గురించి కూడా ప్రస్తావించటల్లా. ప్రతిమల పెండ్లి చేయుటకు వందల వేలు వేయించుదురు కానీ దుఃఖితమతులైన శూన్యములైన ప్రార్థనలు మెతుకు విదల్పది భరతభూమి 33,000 కోట్ల దేవతలు ఎగబడ్డ దేశం అన్నటువంటి ఆ అంశాల గురించి కూడా నేను మాట్లాడాను. మాకు అన్యాయం జరిగినప్పుడు, మాకు కష్టం వచ్చినప్పుడు, మాకు కన్నీళ్ళు వచ్చినప్పుడు, మాకు బాధ కలిగినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది కుల ఉన్మాదులు, కొంతమంది మత ఉన్మాదులు మమ్మల్ని దూరం పెట్టినప్పుడు, అంటరాని వాళ్ళుగా పరిగణించి ఊరికి అవతల పెట్టినప్పుడు ఏమైపోయారు ఈ దేవుళ్ళు? ఏమైపోయినాయి ఈ గ్రంథాలు? రాలాదే, ఒక్క దేవుడు రాలాదే. వచ్చినటువంటి ఒకే ఒక దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఉన్నటువంటి ఒకే ఒక గ్రంథం, మా జీవితాలను మార్చినటువంటి గ్రంథం రాజ్యాంగం. మరి ఆ రాజ్యాంగం గురించి, ఆ రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, మా జీవితాల్లో వెలుగులు నింపినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, మా జీవితాలని మనుషులు మనుషులుగా చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, ఈ రోజున తెలుగుదేశం పార్టీ అని ఒక పార్టీ పెట్టుకోవడానికి అవకాశం కల్పించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక పార్టీ పెట్టుకోవడానికి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, బీజేపీ అని ఒక పార్టీ పెట్టుకోవడానికి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, కాంగ్రెస్ పార్టీ అని ఒక పార్టీ పెట్టుకోవడానికి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, స్వచ్ఛంద సంస్థ అని చెప్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఉన్న నిజాలు చెప్తే మీకు ఉలికిపాటు ఎందుకు? ఉలికిపాటు ఎందుకు? నిజాలే కదా చెప్పాడు, నిజాలే కదా చెప్పాడు, చేసినటువంటి మేలునే కదా చెప్పాడు. ఇంకా తక్కువ చెప్పాడు నా దృష్టిలో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఇంకా తక్కువ చెప్పాడు. చెప్పాల్సినవి చాలా ఉన్నవి, అవి ఏమి చెప్పలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుడిలో పెట్టాలని చెప్పాలి. నాకు తెలుసు, నాకు తెలిసిన దేవుడు, నా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. నాకు నచ్చిన గ్రంథం, నేను మెచ్చిన గ్రంథం. ఈ దేశంలో ఏ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా, ఈ దేశానికి సంబంధించినటువంటి ఏ పౌరుడైనా, 120 కోట్ల ప్రజానికంలో ఎవరైనా క్లర్క్ అయినా, కలెక్టర్ అయినా, ప్రధానమంత్రి అయినా, పాకి పనిచేసేటువంటి వ్యక్తి అయినా, సీఎం అయినా, పిఎం అయినా, ఎవరైనా సరే, నీ మత విశ్వాసం ఉంటే, నీకు ఒక మత గ్రంథం ఉంటే అది నీ వ్యక్తిగతం. దాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో నేను ఈ గ్రంథాన్ని ఫాలో అవుతున్నా, ఈ గ్రంథం ప్రకారం నేను నడుచుకుంటానంటే ఖబర్దారు, కుదరదంతే. రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగాన్ని అనుసరించి జీవిస్తామనుకున్న వాళ్ళే ఈ దేశంలో ఉండండి.
మేము రాజ్యాంగానికి లోబడము, రాజ్యాంగంతో మాకు సంబంధం లేదు, నేను క్రైస్తవుణ్ణి నాకు గ్రంథం ఉంది, నేను ముస్లింని నాకు గ్రంథం ఉంది, నేను హిందువుని నాకు గ్రంథం ఉంది, నా గ్రంథాలను నేను ఫాలో అవుతానంటే ఈ దేశంలో దయచేసి ఉండొద్దు, వెళ్ళిపోండి. నేను చెప్తున్నా, ఎంఎస్ రాజు గారు ఆయనకు వచ్చినటువంటి రాజకీయ ఒత్తిళ్ళు అవ్వచ్చు, లేదా కొంతమంది బెదిరించినటువంటి బెదిరింపులు అవ్వచ్చు, లేదా ఈ కాంట్రవర్సీలన్నీ ఎందుకని ఆయన క్షమాపణ చెప్పుండొచ్చేమో. కానీ నాకు ఆయన మొదట మాట్లాడినటువంటి మాటలు మొగోని మాటలాగా అనిపించినాయి. కానీ ఈ రోజున ఆయనకేమి ఇబ్బందులు ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ క్షమాపణ చెప్పించడం అనేది నేను మాత్రం దాన్ని తీవ్రమైనటువంటి నేరంగా పరిగణిస్తూ ఉన్నాను. ఆయన పరిస్థితులు మరి ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు. కానీ అరే, అంత లోకం అంత మంచి నిజాలు చెప్పినటువంటి వ్యక్తి చేత ఎవరూ చెప్పుకోకుండా, వాళ్ళ పార్టీ ఆదేశించుకోకుండా, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరగకుండా క్షమాపణ చెప్పాడని నేనైతే అనుకోను, నేనైతే అలా భావించను. సో ఇప్పుడు సో కాల్డ్ నేనైతే I'm a హిందూగా, నేను ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఒక హిందువుగా నేను చెప్తున్నా, నిజమైన హిందువులు ఎవరు ఆ వ్యాఖ్యలని హర్షిస్తారు తప్పితే ఎవరు కూడా బాధపడరు. అక్కడ కాంట్రవర్సీ చేసేటువంటి వ్యాఖ్యలు ఏవీ లేవు. ఇకనైనా ఇప్పటికైనా కొంతమంది వెధవలు, సన్నాసులు, దద్దమ్మలు, అది రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులైనా, పెయిడ్ ఆర్టిస్టులుగా ఉన్నటువంటి కొంతమంది మతాలకు సంబంధించి సంఘాలు నడుపుకుంటున్నటువంటి వ్యక్తులైనా నిజాన్ని గమనించి మీరు మాట్లాడాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం 100కి 100% ఎంఎస్ రాజు గారు చేసినటువంటి ఆ వ్యాఖ్యలని 100% సమర్థిస్తూ 100కి 100% ఆయన ఆ వ్యాఖ్యల మీద నిలబడాలని, ఆ వ్యాఖ్యలకి కట్టుబడే ఉండాలని, 100కి 100% మా నిజం మీడియా మాత్రం ప్రజలు అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవాలని, అంబేద్కర్ గారు ఒక దళిత సామాజిక వర్గానికే కాదు ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి అన్ని సామాజిక వర్గాలకి పూజనీయమైనటువంటి వ్యక్తి అని, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి మనుషులు ఈ రోజున స్వేచ్ఛగా ఈ భారతదేశంలో నివసిస్తున్నారన్న, అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ దేశంలో ఈ రోజు స్వేచ్ఛగా నివసిస్తున్నారన్న, అది ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్షాని మర్చిపోవద్దని చెప్పేసి, అంబేద్కర్ గారి యొక్క ఖ్యాతిని, మన రాజ్యాంగం యొక్క ఖ్యాతిని విదేశాల్లో పొగుడుతుంటే ఇక్కడ తక్కువ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా ప్రతి సందర్భంలో కూడా నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.